యురేకా సకామికా.
Very good, very good. మన సాకేత్ సాయిరామ్ గారు యురేకా సకాబికా చిత్రానికి దర్శకత్వం వహించారు. ఆయన మామూలుగానే మ్యూజిక్ డైరెక్టరు, అవార్డు గ్రహీత. అయితే ఈ యురేకా సకామికా చిత్రంలో విలన్ పాత్రలో ప్రవేశించి బాక్స్ బద్దలు కొట్టినంతగా నటించారండి, మామూలు కాదు. దానిలో డ్యాన్సులు వేశారు, అంతా బాగుంది. అయితే విలన్గా ఎలా చేశారు? ఆ విలన్కి ఒకటిని హీరో విలన్గా పెట్టుకుంటే షూటింగ్కి రాకుండా ఇది చేశాడనమాట.
ఉమ్.
దాంతో కసి పెరిగిపోయి సాకేత్ గారు విశ్వరూపం చూపించారు, నవరసాలు పలికించారు.
ఉమ్. అవునా?
ఈ నెల ముప్పై ఒకటో తారీఖు సినిమా రిలీజ్ ఉంది.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా మనం అందరం కూడా ఆ చిత్రాన్ని చూసి
ఓకే. ఉమ్.
విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాం.
పక్కా పక్కా.
మా వారణాసి సూర్య అన్నగారికి కృతజ్ఞతలు.